నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పాఠశాలల్లో కంప్యూటర్ విద్యను అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం అందించాలనే ఉద్దేశ్యంతో మొదటి విడతలో ఎంపికైన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండ పీఎంశ్రీ పాఠశాలకు 10 డెస్క్టాప్ కంప్యూటర్లు, ఒక ప్రింటర్, 10 హెడ్ ఫోన్స్, 2 కేవీ ఇన్వర్టర్ల చొప్పున సుమారు 7 లక్షల విలువ గల సామగ్రి పాఠశాలకు 24-3-2025న రావడం జరిగింది. పాఠశాలల్లో కంప్యూటర్ విద్య విద్యార్థుల కెరియర్ అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని, ఇంటర్నెట్తో కూడిన కంప్యూటర్ అనేది విద్యార్థులు కొత్త నైపుణ్యాలు, ప్రస్తుత పాఠాల అధునాతన వర్షన్ను నేర్చుకోవడానికి దోహదపడుతుందని మండల విద్యాశాఖ అధికారి బట్టు రాజేశ్వర్ ఒక ప్రకటనలో తెలిపారు.
ఒక్క నిమిషం.
పిఎం శ్రీ యోజన పథకం కింద జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండకి 10 కంప్యూటర్స్, మరి 10 సిపియులు, 10 యూఎస్బీలు, మరి 10 హెడ్ ఫోన్స్ రావడం జరిగింది. పిఎం శ్రీ యోజన పథకం కింద కంప్యూటర్స్, సిపియూస్ మరియు దానికి సంబంధించినటువంటి మానిటర్స్ మరియు యూఎస్బీలు కూడా, హెడ్ ఫోన్స్ కూడా రావడం జరిగింది.